అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఈ సంవత్సరం చిత్తూరు జిల్లాలో సప్లిమెంటరీ పరీక్షల తర్వాత ఉత్తీర్ణత శాతం బాగా పెరిగింది. ఈ ఉత్తీర్ణ శాతం పెరుగుదల అనేది అడ్మిషన్స్కి కొంతవరకు ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఆల్రెడీ మనకి ఏప్రిల్ ఏడో తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు మొదటి దశలో అడ్మిషన్స్ పూర్తయ్యాయి. మళ్ళీ జూన్ రెండో తేదీ నుంచి జూన్ ముప్పై తేదీ వరకు రెండో దశలో అడ్మిషన్లు జరుగుతున్నాయి. అన్ని కళాశాలల్లో కూడా అడ్మిషన్స్ ఆశాజనకంగానే ఉన్నాయి. అందరు విద్యార్థి అందరూ స్టాఫ్ కూడా ఊళ్ళకి స్కూళ్ళకి వెళ్ళి పేరెంట్స్ని స్టూడెంట్స్ని ఒప్పించి కళాశాలకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కూడా అడ్మిషన్లు గణనీయంగా పెరుగుతాయనే ఒక ఆశ ఆశ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా ఇంటర్మీడియట్ బోర్డు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు చేపడుతున్న సంస్కరణలు, అట్లాగే అందిస్తున్న సౌకర్యాలు కూడా విద్యార్థుల్ని ప్రభుత్వ కళాశాల వైపు మొగ్గు చూపేలా చేస్తున్నాయి. ముఖ్యంగా నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ సరఫరా చేయడం, తర్వాత ఇప్పుడు ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులు కూడా జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత చెందే విధంగా, మంచి మార్కులు సాధించే విధంగా ప్రభుత్వ కళాశాలల్లోనే మధ్యాహ్నం పూట కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి తయారు చేసే విధంగా వాళ్ళకి స్టడీ మెటీరియల్ అందించడం జరిగింది. టైం టేబుల్లో కూడా కొన్ని పీరియడ్లు కేటాయించి ప్రత్యేకమైన తరగతులు తీసుకోవడం ద్వారా వాళ్ళు జాతీయ స్థాయిలో పరీక్షల్లో ఉత్తీర్ణత చెంది జాతీయ స్థాయి విద్యా సంస్థల్లో ప్రవేశాలు పొంది జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగడానికి కావాల్సిన సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు సైన్స్ విద్యార్థులకి, రెండో సంవత్సరం సైన్స్ విద్యార్థులకి ప్రాక్టికల్ మాన్యువల్స్ అంటే ప్రయోగ దీపికలు అంటాం మనం, ఆ అది కూడా మనకి ఈ సంవత్సరం ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు అందజేయబడుతున్నాయి. కాబట్టి ఈ అన్ని ప్రక్రియల ద్వారా కూడా ఎక్కువ మంది విద్యార్థులు ప్రభుత్వ కళాశాలల వైపు ఆకర్షింపబడుతున్నాయి. అంతేకాకుండా సంస్కరణలో భాగంగా గత సంవత్సరం ఏడు పీరియడ్లు ఉన్న టైం టేబుల్ని ఇప్పుడు ఎనిమిది పీరియడ్లకి పెంచడం ద్వారా, అంటే సమయాన్ని గత సంవత్సరం తొమ్మిదిన్నర నుంచి నాలుగున్నర వరకు కళాశాలలు పనిచేసే విధంగా పని గంటలు ఇప్పుడు తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు పెంచడం ద్వారా ఎక్కువ సమయం పాటు విద్యార్థులు కళాశాలల్లో ఉండి ఎక్కువగా జ్ఞానాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది. అందువల్ల ఈ మార్పులన్నింటి ద్వారా కూడా ఎక్కువ మంది విద్యార్థులు ఈ వైపు ఈ ఇప్పుడు ప్రభుత్వ కళాశాల వైపుకి చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా అన్ని కళాశాలల్లో జరుగుతున్నాయి. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భ సందర్భంగా అన్ని కళాశాలల్లో కూడా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. యోగా సంబంధించిన కార్యక్రమాలు రూపొందించుకోవడం, అట్లాగే చెట్లు నాటడం, అట్లాగే ఈ ఇప్పుడు మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం దృష్ట్యా కూడా ఇదే ఈ రోజు మనకి ఆ కార్యక్రమానికి కూడా భాగంగా అన్ని పారిశుద్ధ్య కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు వంటివి కూడా చాలా కళాశాలలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కూడా అన్ని కళాశాలల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకి పిల్లలకి అందించబడుతోంది. అందువల్ల కూడా విద్యార్థులు ఈ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవడం ద్వారా ఎక్కువ మంది ప్రభుత్వ కళాశాల వైపు ఆకర్షింపబడుతున్నారు. సో మొత్తం మీద ఏంటంటే ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ సంస్కరణల ద్వారా మనకి ఇప్పుడు ప్రభుత్వ కళాశాలల వైపు విద్యార్థులు ఆకర్షితులవుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ ఫలితాలు సత్ఫలితాలను ఇచ్చి తప్పనిసరిగా ప్రభుత్వ కళాశాలల్లో మెరుగైన అడ్మిషన్లు అట్లాగే ఫలితాలు సాధించే దిశగా కొనసాగుతాయని చెప్పేసి మేమంతా కూడా బలంగా నమ్ముతున్నాం.